నమస్తే పిల్లలు, మనం లాస్ట్ వీడియోలో దీర్ఘంతో నేర్చుకున్నాం కదా, ఇప్పుడు మనము గుడితో నేర్చుకుందాం. అలాగే ఇది మీకు తెలుసా మేకపోతు గాంభీర్యం అంటే ఏంటో? ఈ కథ చెప్పాలంటే నేను లాస్ట్ దాకా మీరు వీడియో చూడాల్సిందే, సరేనా? మనం ఇప్పుడు గుణింతాలతో పదాలు రాద్దాం. గుడి పదాలు. కీ, కాకు గుడిస్తే కీ, కిటికీ, కీ కాకు గుడిస్తే కీ, టాకు గుడిస్తే టీ, కాకు గుడిస్తే కీ, కిటికీ. గాకు గుడిస్తే గీ, గాకు గుడిస్తే గీ, ల ఖ, గిలక, గిలక. చాకు గుడిస్తే చీ, చీ, లాకు గుత్వం ఇస్తే లు, క, చిలుక, చిలుక. జాకు గుడిస్తే జీ, జీ, జీ పక్కన సున్నా పెడితే క, జింక. జా గుడిస్తే జీ, పక్కన సున్నా పెడితే జిమ్ క, జింక. టా గుడిస్తే టీ, చీ చాకి గుడి దీర్ఘం ఇస్తే చీ, టా గుడిస్తే టీ, చీటి. డాకు గుడిస్తే డి, డాకు గుడిస్తే డి, డిమ్, బా, ఖ, మ్, డింబకం. తాకు గుడిస్తే తి, తి రా గ లా గుడిస్తే లి, తిరగలి. దా గుడిస్తే the, the దాకు గుడిస్తే the, ష దిశ. నా గుడిస్తే నీ, నా గుడిస్తే నీ, దా గుడిస్తే the, నిధి. పాకు గుడిస్తే పి, పా గుడిస్తే పి, లా కా, పిల్లక. బాకు గుడిస్తే బి, బా గుడిస్తే బి, బిం, బా, ము. మాకు తమిస్తే ము, బింబము. మా గుడిస్తే మీ. ఇది ఇలాగైనా రాయొచ్చు, ఇలాగైనా రాయొచ్చు. మీ. మిరప. మా గుడిస్తే మీ, రా, ప, మిరప. యా గుడిస్తే ఈ. ఈకి మనము ఇలా దీర్ఘ గుళ్ళు పెట్టడానికి రాదు, ఇలాగే ఉంటుంది. గీ. గాకు ఊత్వం ఇస్తే గో, యాకి గుడిస్తే ఈ, గొయ్ ఈ, యావత్తు గొయ్యి. గో ఈ ఈ, గొయ్యి. రా గుడిస్తే రి, రా గుడిస్తే రి, మా మా, రిమ్మ. మాకి మా ఒత్తిస్తే మా, రిమ్మ. లా గుడిస్తే లి, లా గుడిస్తే లి, పా గుడిస్తే పి, లిపి.
వా గుడిస్తే వి, వా గుడిస్తే వి, కా టా కా వి. ఈ పదాన్ని చూసారా? తే కిటికీకి వికట కవికి ఇది ఎటు నుంచి చదివినా కూడా ఒకేలాగా కనిపిస్తాయి. వికట కవి ఎవరు తెలుసా? తెనాలి రామలింగడు. లింగడైనా కృష్ణుడైనా ఒకటే. అతని యొక్క మరో పేరు వికట కవి, బిరుదు కూడా అదే. షాకు గుడిస్తే షి, షా గుడిస్తే షాకు గుడిస్తే షి, శశి. షి, షాకి గుడిస్తే she, she, కాకు దీర్ఘమిస్తే ఖా, రాకు ఊత్వమిస్తే రు, షి కా రు. సాకు గుడిస్తే సి, సాకు గుడిస్తే సి, సా గుడిస్తే సి, రా గుడిస్తే రి, సి రి, సి రి. హాకు గుడిస్తే హీ, హాకు గుడిస్తే హీ, మా, మాకు ఊతమిస్తే ము, హిమము. లాకి లాకి క్షాకి ఎక్కువగా రావు. సో ఎక్కువగా వీటికి అలాకి బండిరాకి క్షాకి తక్కువగా ఉంటాయి. క్షి, క్షాకు గుడిస్తే క్షి, క్షాకు గుడిస్తే క్షి, తి, క్షితి. చెప్పుకుందామా మళ్ళీ ఒకసారి? కా గుడిస్తే కి, కీ, టాకు గుడిస్తే టి, కిటి, కాకి మళ్ళీ గుడిస్తే కి, కి టీ కి. గాకు గుడిస్తే గీ, గాకు గుడిస్తే గీ, లా కా, గిల్లక. చా గుడిస్తే చి, చ గుడిస్తే చి, లాకు ఊత్వం ఇస్తే లు, చిలు, క చిలుక. జీ, జా గుడిస్తే జీ, జా గుడిస్తే జీ, పక్కన సున్నా పెడితే జిమ్, క జింక. టి, టా గుడిస్తే టి, చాకు గుడి దీర్ఘమిస్తే చీ, టి, టా గుడిస్తే టి, చీటి. డా గుడిస్తే డి, డా గుడిస్తే డి, పక్కన సున్నా పెడితే డిమ్, బా కా మ్, డింబకం. తాగుడిస్తే తి, తాగుడిస్తే తి, రా గా, లా గుడిస్తే లి, తిరగలి. దాగుడిస్తే ది, దాగుడిస్తే ది, ష దిశ. నా గుడిస్తే నీ, నా గుడిస్తే నీ, దాగుడిస్తే ది, నిధి. పాగుడిస్తే పి, పి ల క పిల్లక. బాగుడిస్తే బి, బి పక్కన సున్నా పెడితే బిం, బా, మాకు ఉత్తమిస్తే ము, బింబము. మీ, మా గుడిస్తే మీ, మీ రా ప మిరప. ఈ, యా గుడిస్తే ఈ, గో, గాకు ఊతమిస్తే గో, ఈ యాకి ఈకి ఒత్తిస్తే గొయ్యి. రా గుడిస్తే రి, మా, మాకి మా ఒత్తిస్తే మా, మ రిమ్మ. లా గుడిస్తే లి, పా గుడిస్తే పి, లిపి. వి, బా గుడిస్తే వి, వి క ట క వి, వికట కవి. ష గుడిస్తే షి, ష షి శశి. షాకి గుడిస్తే షి, ఖాకు దీర్ఘమిస్తే ఖా షికా, రాకు ఊతమిస్తే రు, షికారు షికారు. సా గుడిస్తే సి, సా గుడిస్తే సి, రా గుడిస్తే రి, సిరి సిరి. హా గుడిస్తే హి, హా గుడిస్తే హి, మా, మాకు ఊతమిస్తే ము, హిమము. క్షాకు గుడిస్తే క్షి, తా గుడిస్తే తి, క్షితి. ఓకే, మనం మళ్ళీ మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? చెప్తానన్నా కదా మేకపోతు గాంభీర్యం అంటే ఏంటో. ఒక ఊర్లో ఒక మేకల మంద ఉందంట. ఆ మేకల మందలో అన్నిటినీ మేక మందని కాసే కాపరి ఉంటాడు కదా, అతను అడవిలోకి తీసుకెళ్ళాడంట అన్నిటినీ మేత మేయటం కోసం. ఆకులు తింటాయి కదా మేకలు, తింటాయి కదా ఆకుల్ని గడ్డిని తింటాయి కదా. మేకలు తినడము కోసం గడ్డి మామూలుగా తెచ్చేయడం అంటే చాలా ఇబ్బంది, ఎక్కువ ఉంటాయి కదా, అందుకనేసి వాటిని అడవిలోకి తీసుకెళ్తారు. అలా తినడం కోసం తీసుకెళ్తే ఒక మేక తప్పిపోతుంది. రాత్రి అయిపోతుంది. అతనికి ఆ మేక కోసము కాపరి వెతకడు, చీకటి అయిపోతుంది అనేసి తొందర తొందరగా తీసుకెళ్ళిపోతాడు. ఆ మేక తప్పిపోయిందన్న విషయం కూడా పాపం అతనికి తెలియదు. మేకకి ఏం చేయాలో తోచదు. తప్పిపోయినన్ను అర్థం చేసుకుంటుంది. అర్థం చేసుకొని రాత్రికి ఎలాగైనా సరే నేను ఎక్కడో ఒక చోట దాక్కోవాలి అనేసి అటు ఇటు చూస్తూ చూస్తూ చిన్నగా ఒక గుహ కనిపిస్తుంది. ఆ గుహలోకి వెళ్ళి దాక్కుంటుంది. ఆ గుహ ఎవ్వరిదో కాదు, అడవికి రాజైన సింహంది ఆ గుహ. దానికి లోపలికి వెళ్ళాక ఎముకలు అన్నీ కనిపించేసరికి అప్పుడు అర్థమైంది, అమ్మ బాబోయ్, నేను ఏదో జంతువుని చంపి తినే క్రూరముఖం ఉన్న చోటుకి వచ్చినట్లున్నాను అనేసి భయం వేస్తుంది. అయినా అలాగే ఉంటుంది. కాసేపటికి సింహం అడుగులు గర్జన శబ్దం వినిపిస్తుంది. చీకటి పడిపోయి ఉంటుంది అప్పటికే. సింహం వచ్చేది చూసి ఇంకా బాపమ్మ అట్టే కాసేపు అణిగి కూర్చుంటుంది. మేక కళ్ళు చీకట్లో మెరుస్తా కనిపిస్తూ ఉంటాయి. కావాలంటే ఎప్పుడైనా గమనించండి, మేక కళ్ళని చీకట్లో మిలమిలా మిలమిలా అని మెరుస్తూ ఉంటాయి. ఆ చీకట్లో మేక కళ్ళని చూసి భయపడుతుంది సింహం, వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఏమని అడుగుతుంది, ఎవరు నువ్వు నా గుహలోకి వచ్చినావు అంటే, నేను నాకు ఒక వ్రతం ఉంది, ఆ వ్రతం ప్రకారం నేను 100 సింహాలని తినాలి. నేను ఇప్పటికి 99 సింహాలని తిన్నాను, ఒక్క సింహము తింటే నా వ్రతం పూర్తవుతుంది ఆ వ్రతం పూర్తయితే కానీ నా గడ్డం తీయనని నేను ఒట్టు పెట్టుకున్నాను అని చెప్తుంది. అనేసరికి సింహానికి భయం పుట్టేస్తుంది. చిన్నగా వెనక్కి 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 జరుపుకుంటూ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి బయట అట్లే కాసుకొని ఉంటుంది, ఎప్పుడు తెల్లవారుతుందా ఏంటనేది. ఈ మేక సింహం వెళ్ళిపోతుందా, ఈ మేక ఎప్పుడెప్పుడు తెల్లవారుతుంది, ఎప్పుడెప్పుడు వెళ్ళిపోవాలా అని ఎదురు చూస్తూ ఉంటుంది. తెల్లవారడం ఆలస్యం, మేక ఇంకా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి గొర్రెల మందకి అప్పటికే తీసుకొని వచ్చేస్తున్నారు, కలిసిపోతుంది. మేకపోత గాంభీర్యం అంటే అది. అంటే లోపల ఎంత భయం ఉన్నా కానీ బయటికి మాత్రం గంభీరంగా ఎటువంటి భయం లేని వాళ్ళలాగా ప్రవర్తిస్తుంటారు చాలామంది. అది కూడా ఒక అందుకు మంచిదేలేండి, లేదంటే చాలా ఇబ్బందుల పాలవ్వాల్సి ఉంటుంది. ఆ మేక కనుక భయపడి ఉంటే సింహానికి ఆహారం అయిపోయి ఉండేది పాపం. అలా భయపడుకోకుండా కొంచెం గంభీరంగా ధైర్యాన్ని ప్రదర్శించి మాట్లాడడంతో ఆ మేక బ్రతికి బయటపడింది. అర్థమైంది కదా స్టోరీ? మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలన్నీ రావాలనుకుంటే బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి.